నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 56 సర్గః 56వ సర్గ. హనుమంతుడు అకంపనుని చంపుట. తద్దృష్ట్వా సుమహత్కర్మ కృతం వానర సత్తమైః క్రోధమాహారయామాస యుధి తీవ్రమకంపనః. ఆ వానర వీరులు యుద్ధములో చేసిన ఆ గొప్ప కార్యమును చూచి అకంపనుడు తీవ్రమైన కోపమును ప్రదర్శించెను. క్రోధమూర్ఛిత రూపస్తు ధున్వన్ పరమకార్ముకం దృష్ట్వా తు కర్మ శత్రూణాం సారథిం వాక్యమబ్రవీత్. ఆతడు శత్రువులు చేసిన పని చూచి చాలా కోపముతో నిండినవాడై ధనస్సును కదల్చుచు సారథితో ఇట్లు పలికెను. తత్రైవ తావత్వరితో రథం ప్రాపయ సారథే ఏతే చ బలినో ఘ్నంతి సుబహూన్ రాక్షసావ్రణే. ఓ సారథి, బలవంతులైన ఈ వానరులు యుద్ధములో చాలా మంది రాక్షసులను చంపివేయుచున్నారు. అందుచే రథమును శీఘ్రముగా అక్కడికే తీసుకుని వెళ్ళుము. ఏతేత్ర బలవంతో హి భీమకోపాశ్చ వానరాః ద్రుమశైల ప్రహరణాస్తిష్ఠంతి ప్రముఖే మమ. బలవంతులు భయంకరమైన కోపము గలవారు అయిన ఈ వానరులు నా ఎదుట వృక్షములు పర్వతములు ఆయుధములుగా ధరించి నిలచి ఉన్నారు. ఏతన్నిహంతుమిచ్ఛామి సమరశ్లాఘినోహ్యహం ఏతైః ప్రమథితం సర్వం రక్షసాం దృశ్యతే బలం. యుద్ధములో శ్లాఘించుకొనుచున్న ఈ వానరులను చంపవలెను అని కోరుచున్నాను. ఎందుచేతననగా వీళ్లు మన సైన్యమునంతను నశింపచేయుచున్నారు. తతః ప్రచలితాశ్వేన రథేన రథినాం వరః హరీనభ్యపతద్దూరాక్షరజాలైరకంపనః. పిమ్మట రథికులలో శ్రేష్ఠుడైన అకంపనుడు రథమునకు కట్టిన గుర్రములను అటువైపు తోలించి దూరము నుండియే బాణ సముదాయములు ప్రయోగించుచు వానరులను ఎదుర్కొనెను. నస్థాతుం వానరాః శేకుః కిం పునర్యోద్ధుమాహవే అకంపనశరైర్భగ్నైః భగ్నాః సర్వ ఏవాభిదుద్రువుః. వానరులు యుద్ధములో నిలబడుటకు కూడా సమర్థులు కాలేదు. యుద్ధము చేయుట మాట చెప్పవలెనా, వాళ్లందరూ అకంపనుని బాణాల చేత పరాజితులై పారిపోయిరి. తాన్ మృత్యువశమాపన్నా నకంపన శరానుగాన్ సమీక్ష్య హనుమాన్ జ్ఞాతీనుపతస్థే మహాబలః. తన వాళ్లందరూ అకంపనుని బాణాలకు గురి అయి మృత్యువు వాత పడుచుండుట చూచి మహాబలశాలి అయిన హనుమంతుడు అక్కడికి వెళ్ళెను. తం మహాప్లవగం దృష్ట్వా సర్వే తే ప్లవగర్షభాః సమేత్య సమరే వీరాః సహితాః పర్యవారయన్. వీరులైన ఆ వానర శ్రేష్ఠులందరూ వానరులలో మహావీరుడైన ఆ హనుమంతుని చూచి అందరూ కలిసి వచ్చి అతని చుట్టూ చేరిరి. వ్యవస్థితం హనుమంతం తే దృష్ట్వా ప్లవగర్షభాః బభూవుర్బలవంతో హి బలవంతముపాశ్రితాః. ఆ వానర శ్రేష్ఠులందరూ అక్కడ యుద్ధ సన్నద్ధుడై నిలచియున్న హనుమంతుని చూచి మహాబలశాలి అయిన ఆతని అండ దొరకుటచే తాము కూడా బలవంతులైరి. అకంపనస్తు శైలాభం హనుమంతమవస్థితం మహేంద్ర ఇవ ధారాభిః శరైరభివ వర్షః. అకంపనుడు పర్వతము వలె నిలచి ఉన్న ఆ హనుమంతునిపై దేవేంద్రుడు వర్షధారలు కురిపించినట్లు బాణములు కురిపించెను. అచింతయిత్వా బాణౌఘాన శరీరే పతితాన్ కపిః అకంపనవధార్థాయ మనోదధ్రే మహాబలః. మహాబలశాలి అయిన హనుమంతుడు తన శరీరము మీద పడుచున్న బాణాలను లెక్క చేయక అకంపనుని చంపుటకై మనస్సులో నిశ్చయము చేసుకొనెను. సప్రహస్య మహాతేజా హనుమాన్ మారుతాత్మజః అభిదుద్రావ తద్రక్ష కంపయన్నివ మేదినీం. మహాతేజశాలి వాయుపుత్రుడు అయిన హనుమంతుడు బిగ్గరగా నవ్వి భూమిని కంపింపచేయునట్లు ఆ రాక్షసుని మీదకు వెళ్ళెను. తస్యాథ నర్దమానస్య దీప్యమానస్య తేజసా బభూవ రూపం దుర్ధర్షం దీప్తస్యేవ విభావసోః. అప్పుడు గర్జించుచూ తేజస్సుతో ప్రకాశించుచున్న హనుమంతుని రూపము మండుచున్న అగ్ని రూపము వలె ఎదిరింపశక్యము కాకుండెను. ఆత్మానం త్వప్రహరణం జ్ఞాత్వా క్రోధ సమన్వితః శైలముత్పాటయామాస వేగేన హరిపుంగవః. హనుమంతుడు తన చేతిలో ఆయుధమేదీ లేదను విషయము గుర్తించి కోపావిష్టుడై వేగముగా ఒక పర్వతమును పెకలించెను. గృహీత్వా సుమహాశైలం పాణినైకేన మారుతిః సవినద్య మహానాదం భ్రామయామాస వీర్యవాన్. పరాక్రమవంతుడైన ఆ హనుమంతుడు ఒక హస్తముతో గొప్ప పర్వతము గ్రహించి బిగ్గరగా సింహనాదము చేయుచూ దానిని త్రిప్పెను. తతస్తమభిదుద్రావ రాక్షసేంద్రమకంపనం పురాహి నముచిం సంఖ్యే వజ్రేణేవ పురందరః. పూర్వము ఇంద్రుడు వజ్రాయుధము ధరించి యుద్ధములో నముచి మీదకి వెళ్ళినట్లు హనుమంతుడు రాక్షస నాయకుడైన ఆ అకంపనుని మీదకి శీఘ్రముగా వెళ్ళెను. అకంపనస్తు తద్దృష్ట్వా గిరిశృంగం సముద్యతం దూరాదేవ మహాబాణైరర్ధచంద్రైరదారయత్. అకంపనుడు పైకి ఎత్తబడిన ఆ పర్వత శిఖరమును చూచి దూరము నుండియే అర్ధచంద్రాకారములైన పెద్ద బాణములతో దానిని చీల్చివేసెను. తం పర్వతాగ్రమాకాశే రక్షోబాణ విదారితం వికీర్ణం పతితం దృష్ట్వా హనుమాన్ క్రోధమూర్ఛితః. ఆకాశమునందే రాక్షసుని బాణముల చేత చీల్చబడి చిమ్మబడినట్లు క్రింద పడిపోయిన ఆ పర్వత శిఖరమును చూచి హనుమంతుడు మిక్కిలి కోపించెను. సోశ్వకర్ణం సమాసాద్య రోషదర్పాన్వితో హరిః తూర్ణముత్పాటయామాస మహాగిరిమివోచ్ఛ్రితం. రోషదర్పములతో నిండిన ఆ హనుమంతుడు ఉన్నతమైన మహాపర్వతము వలె ఉన్న మద్ది చెట్టును సమీపించి శీఘ్రముగా దానిని పెకలించెను. తం గృహీత్వా మహాస్కంధం సోశ్వకర్ణం మహాద్యుతిః ప్రగృహ్య పరయా ప్రీత్యా భ్రామయామాస భూతలే. గొప్ప తేజస్సు గల హనుమంతుడు పెద్ద మానుగల ఆ మద్ది చెట్టును పెకలించి దానిని ఉత్సాహముతో గట్టిగా పట్టుకొని నేల మీద నిలబడి త్రిప్పెను. ప్రధావన్నురువేగేన బభంజతరసాద్రుమాన్ హనుమాన్ పరమక్రుద్ధశ్చరణైర్ధారయన్మహీం. చాలా కోపించిన హనుమంతుడు పాదన్యాసముల చేత భూమిని బ్రద్దలు కొట్టుచు మహావేగముతో పరుగెత్తుచు బలము చేత వృక్షములను విరుగగొట్టెను. గజాంశ్చ సగజారోహాన్ సరథాన్ రథినస్తథా జఘాన హనుమాన్ భీమాన్ రాక్షసాంశ్చ పదాతిగాన్. హనుమంతుడు మావటి వాళ్లతో సహా ఏనుగులను, రథములతో కూడిన రథికులను, భయంకరులైన కాలిబంటులుగా ఉన్న రాక్షసులను చంపెను. తమంతకమివ క్రుద్ధం సద్రుమం ప్రాణహారిణం హనుమంతమభిప్రేక్ష్య రాక్షసా విప్రదుద్రువుః.
వృక్షము గ్రహించి ప్రాణములు తీయుచు కోపించిన యముడు వలె ఉన్న ఆ హనుమంతుని చూచి రాక్షసులు పారిపోయిరి. తమాపతంతం సంక్రుద్ధం రాక్షసానాం భయావహం దదర్శాకంపనో వీరశ్చుక్షోభ చ ననాద చ. కోపముతో వచ్చి మీద పడుచు రాక్షసులకు భయము కలిగించుచున్న ఆ హనుమంతుణ్ణి వీరుడైన అకంపనుడు చూచి క్షోభించిన వాడై బిగ్గరగా అరచెను. సచతుర్దశభిర్బాణైర్నిశితైర్దేహధారణైః నిర్బిభేద మహావీర్యం హనుమంతమకంపనః. ఆ అకంపనుడు దేహమును చీల్చివేయు 14 బాణముల చేత మహాపరాక్రమవంతుడైన హనుమంతుణ్ణి చీల్చివేసెను. సతథా విప్రకీర్ణస్తు నారాచైః శితశక్తిభిః హనుమాన్ దదృశే వీరః ప్రరూఢ ఇవ సానుమాన్. వాడి అయిన శక్తిగల నారాచ బాణములు ఆ విధముగా శరీరముపై అంతటా గ్రుచ్చుకొనగా వీరుడైన హనుమంతుడు చెట్లు మొలచిన పర్వతము వలె కనబడెను. విరరాజ మహావీర్యో మహాకాయో మహాబలః పుష్పితాశోక సంకాశో విధూమ ఇవ పావకః. గొప్ప పరాక్రమము, బలము, గొప్ప శరీరము గల హనుమంతుడు అప్పుడు పుష్పించిన అశోక వృక్షము వలె ధూమము లేని అగ్ని వలె ప్రకాశించెను. తతోన్యం వృక్షముత్పాట్య కృత్వా వేగమనుత్తమం శిరస్యభిజఘానాశు రాక్షసేంద్రమకంపనం. పిమ్మట గొప్ప వేగమును చూపి మరి ఒక వృక్షమును పెకలించి రాక్షస నాయకుడైన అకంపనుని వెంటనే శిరస్సు మీద కొట్టెను. సవృక్షేణ హతస్తేన సక్రోధేన మహాత్మనా రాక్షసో వానరేంద్రేణ పపాత చ మమార చ. కోపముతో కూడిన మహాత్ముడైన ఆ హనుమంతుడు వృక్షముతో కొట్టగా ఆ రాక్షసుడు మరణించి నేలపై కూలెను. తం దృష్ట్వా నిహతం భూమౌ రాక్షసేంద్రమకంపనం వ్యథితా రాక్షసాః సర్వే క్షితికంప ఇవ ద్రుమాః. చచ్చి నేలపై పడియున్న రాక్షస నాయకుడైన ఆ అకంపనుని చూచి రాక్షసులందరూ భూమి కంపించినప్పుడు వృక్షముల వలె వ్యథ చెందిరి. త్యక్త ప్రహరణాః సర్వే రాక్షసాస్తే పరాజితాః లంకామభిమయుస్త్రాసాద్వానరైస్తైరభిద్రుతాః. ఓడిపోయిన రాక్షసులందరూ ఆయుధములు విడచి భయముతో లంకవైపు పరుగెత్తుచుండగా వానరులు వారిని తరిమివేసిరి. తే ముక్తకేశాః సంభ్రాంతా భగ్నమానాః పరాజితాః స్రవచ్ఛ్రమజలైరంగైః శ్వసంతో విప్రదుద్రువుః. ఓడిపోయి అహంకారము నశించి తొందరపడుచు జుట్లు ఊడిపోయిన ఆ రాక్షసులు చెమటకారుచున్న శరీరములతో ఒగర్చుచు పరుగెత్తిరి. అన్యోన్యం తే ప్రమథ్నంతో వివిశుర్నగరం భయాత్ పృష్ఠతస్తే తు సమ్మూఢాః ప్రేక్షమాణా ముహుర్ముహుః. ఆ రాక్షసులు ఏమి చేయవలెనో తోచక భయముతో మాటిమాటికి వెనుకకు తిరిగి చూచుచు ఒకరినొకరు త్రోసికొనుచు లంకలో ప్రవేశించిరి. తేషు లంకాం ప్రవిష్టేషు రాక్షసేషు మహాబలాః సమేత్య హరయః సర్వే హనుమంతమపూజయన్. ఆ రాక్షసులు లంకలో ప్రవేశించిన పిమ్మట గొప్ప బలము కల ఆ వానరులందరూ చేరి హనుమంతుణ్ణి పూజించిరి. సోపి ప్రహృష్టస్తాన్ సర్వాన్ హరీన్ సంప్రత్య పూజయత్ హనుమాన్ సత్వ సంపన్నో యథార్హమనుకూలతః. మహాబలశాలి అయిన ఆ హనుమంతుడు కూడా ఆ వానరులందరినీ తగు విధముగా అనుకూలముగా ఉండు రీతిలో గౌరవించెను. వినేదుశ్చ యథా ప్రాణం హరయోజిత కాశినః చక్రుషుశ్చ పునస్తత్ర సప్రాణానేవ రాక్షసాన్. శత్రువుల ప్రకాశమును అణగద్రొక్కిన వానరులు బిగ్గరగా ధ్వని చేయుచు ప్రాణాలతో ఉండగానే ఆ రాక్షసులను నేలమీద ఈడ్చిరి. సవీర శోభామభజన్మహాకపిః సమేత్య రక్షాంసి నిహత్య మారుతిః మహాసురం భీమమమిత్రనాశనః విష్ణుర్యథైవోరు బలం చ ముముఖే. వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు సేనాగ్రమునందు రాక్షసులను చేరిన వారందరినీ సంహరించి భయంకరుడు, శత్రు సంహారకుడు, గొప్ప బలము కలవాడు అయిన మహాసురుణ్ణి అనగా మధుకైటభాదులను చంపిన విష్ణువు వలె వీరశోభతో ప్రకాశించెను. అపూజయన్ దేవగణాస్తదా కపిం స్వయం చ రామోతి బలశ్చ లక్ష్మణః తథైవ సుగ్రీవ ముఖాః ప్లవంగమా విభీషణశ్చైవ మహాబలస్తథా. అప్పుడు దేవతాగణములు స్వయముగా రాముడు, గొప్ప బలము కల లక్ష్మణుడు, సుగ్రీవుడు మొదలైన వానరులు గొప్ప బలము కల విభీషణుడు హనుమంతుణ్ణి పూజించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 56 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.